Hi friends, welcome back to our channel. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు అయితే చక్కెరతో, అది కూడా గోధుమ పిండితో మడత కాజా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మైదా పిండి కన్నా గోధుమ పిండి హెల్దీ కదా, అందుకే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోకి చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే మీరు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు పిండికి 2 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అదే 2 కప్స్ పిండికి 4 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మడత కాజా అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చేశాను. మా లచ్చిం పిన్ని అడిగినందుకైతే నేను చేస్తున్నాను. చూడండి, నేను ఇక్కడ 2 కప్స్ తీసుకున్నా కాబట్టి 4 స్పూన్స్ ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. మనము హీట్ చేసిన ఆయిల్ మాత్రమే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ హీట్ చేసిన ఆయిల్ని అయితే మనం ఈ పిండిలోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఆల్రెడీ మన ఛానల్లో మడత కాజా చేసిండే వీడియో అయితే ఉంది, కానీ అది మైదా పిండితో అలాగే బెల్లంతో చేసిన వీడియో అయితే ఉంది.
ఇంకా ఎవరన్నా చూడకపోయి ఉంటే ఖచ్చితంగా చూడండి. ఆయిల్ వేసి మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు
పిండిని కొద్దిసేపు పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి పాకం కోసం. అందులోకి నేనైతే 2 కప్స్ పిండి తీసుకున్నా కాబట్టి కరెక్ట్గా 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అది తీగ పాకం వచ్చేలోగా మనము మడత కాజానైతే ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం పక్కన పెట్టిన పిండిని తీసుకొని పెద్ద చపాతీలాగా తాల్చుకోవాలి. అందులోకి మనం కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని దాని తర్వాత కొంచెం పిండిని కూడా అప్లై చేసుకోవాలి, అంటుకోకుండా లేయర్స్ లేయర్స్గా రావడం కోసం. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్నగా రోల్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం వాటర్ వేసుకొని అంటించేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ప్రెస్ చేసుకొని చాక్తో ఒక ఏలు ఇంచుతో కట్ చేసేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇంకా ఎవరన్నా మడత కాజా ట్రై చేయలేదంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఫుడ్ రెసిపీస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, తప్పకుండా మిస్ చేయకోకుండా చూడండి. ఇలా కట్ చేసుకున్న ఒక పీస్ని చేత్తో కొంచెం ప్రెస్ చేసుకొని బల్లాడుగతో ఇలా తాల్చేసుకుంటే అంతే అండి. ఇప్పుడు ఈ కాజులని మనము ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలాగా డీప్ ఫ్రై చేసుకున్న కాజులని ఒక 15 మినిట్స్ దాకా పాకంలో ఉంచితే అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే మడత కాజా అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.